ఒకప్పుడు తల్లి అడిగిందిట, అవును నీ గురుపుత్రుని తిరిగి బతికించావు కదా, నీ అన్నలు ఆరుగురు చనిపోయారు తెలుసా, నేను ఎంత పుత్రశోకం పడి ఉంటాను, ఊళ్ళో వాళ్ళందరికీ పుత్రశోకం పోగొడతావా, నాకు లేదా అంటే ఒక చిన్న నవ్వు నవ్వి సంకల్పించాడు. మొత్తం ఆరుగురు మహర్షులు వచ్చారు, వీరే నీ పుత్రులు అన్నాడు. ఇక్కడ ఆశ్చర్యపోయారు దేవకి వసుదేవులు. ఎవరి వారు? మరీచి ప్రజాపతి యొక్క పుత్రులు ఈ ఆరుగురు. వారు ఒకప్పుడు చేసిన అపరాధానికి శాపం శపించాడు బ్రహ్మదేవుడు. దాని ప్రకారంగా గత జన్మలో వాళ్ళు అసురులై ఆ అంశాలతో ఉన్నవాళ్ళే ఈ జన్మలోని వాళ్ళు మహర్షులు గనక ఈ జన్మలో దేవకీదేవి గర్భంలో జన్మించారు. అంటే అసురత్వం పొందినప్పుడు పోయారు, అది వాళ్ళది కర్మశేషం కొంచెం మిగిలింది. ఆ కర్మశేషము ఈ గర్భంలో ప్రవేశించి కొంతకాలం బాల్యం గడిపిపోయారు. అంతేగాని చిన్నప్పుడే పోయారు ఏడవడం కాదు, అది తెలుసుకోవాలి. నిజంగా భాగవతం చేసి ఇవన్నీ తెలుస్తాయండి. చిన్న